అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరినీ కూడా ఎంతగానో బాధ పెట్టేది, ఆలోచింపజేసేది, సఫర్ చేసేది అప్పులు. అప్పుల బాధతో చాలామంది సఫర్ అవుతూ ఉంటాం. తీర్చలేక, వచ్చే జీతం చాలక, వచ్చే ఆదాయం సరిపోక, అప్పులు కట్టలేక, ఆ అప్పులకి వడ్డీ కట్టలేక అప్పుల మీద అప్పులవుతూ ఎంతగానో సఫర్ అవుతూ ఉంటారు. ఈ అప్పులన్నీ కూడా తీరిపోయే ఒక అద్భుతమైన విషయం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఈ మేనిఫెస్టేషన్, ఏంజల్ నెంబర్స్, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అని చెప్పి స్విచ్ వర్డ్స్ అని చాలా వరకు చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజున మన అప్పులు తీరేందుకు ఒక అద్భుతమైన ఏంజల్ నెంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ నెంబర్ని మీ ఎడమ చేతిలో ఎప్పుడైతే రాసుకుంటారో మీకు అప్పులు తీరే ఒక యోగం అనేది కలుగుతుంది. అంటే మీరు ఇంతవరకు ఎలా అయితే ప్రయత్నిస్తూ ఉంటారో, కష్టపడుతూ ఉంటారో, ఆ అప్పులు తీర్చాలని కష్టపడి పనిచేస్తూ ఉన్నా మన బ్యాడ్ లక్ వల్ల, మనకు అనుకోని ఇబ్బందులు రావటం వల్ల ఆ అప్పులనేది తీర్చలేకపోవడం, చాలా బాధపడుతూ ఉంటాం కదా. మనం కష్టపడేదానికి ఫలితం వచ్చే ఒక అద్భుతమైన ఈ యొక్క నంబర్ అనేది మీ చేతిలో ఒకే ఒకసారి రోజుకి ఒక్కసారి రాసుకుంటే సరిపోతుందండి. తప్పకుండా మీకు తగ్గ ఫలితం అనేది దక్కుతుంది. ఈ నంబర్ రాసుకుంటే మా అప్పులు తీరుతాయా అని ఒక అనుమానం కూడా వచ్చుండొచ్చు. అందులో తప్పే లేదండి. మనం కష్టపడ్డా కూడా ఫలితం రాలేదు, వాటికి వల్ల ఏంటి అంటే మనకు లక్క లేదు అని. ఆ అదృష్టాన్ని చేకూరటానికి ఇలాంటి ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అనేది మనం యూజ్ చేసినప్పుడు వాటికి తగ్గ ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ ఏంజల్ నెంబర్ రాసుకోవటానికి, ముఖ్యంగా అప్పు తీరడానికి ఈ యొక్క నంబర్ రాసుకోవటానికి ఎలాంటి ఎటువంటి రూల్స్ అనేది కూడా పాటించనవసరం లేదు. మనం సింపుల్గా ఎప్పు ఎవరైనా కూడా రాసుకోవచ్చు, ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. కాబట్టి ఏ మతం వారైనా కూడా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఒకసారి ప్రయత్నించండి, ఎలాంటి ఖర్చు లేదు, ప్రాబ్లము రాదు కాబట్టి. ఇక ఏం చేయాలి అంటే, చక్కగా మీరు ఏదో ఒక సమయంలో రోజులో ఎప్పుడైనా సరే, అది ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, రాత్రి ఎప్పుడైనా పర్లేదు, రోజులో ఒక్కసారి అనేది మీరు ఈ నంబర్ని చేతిలో రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కనీసం ఒక అరగంట అయినా మీ చేతిలో ఉండేలా ఆ నంబర్ని చూసుకోవాలి. ఇక మనం రాయవలసిన ఆ నంబర్ ఏంటి అంటే three one eight seven nine eight, three one eight seven nine eight, three one eight seven nine eight. ఈ నంబర్ని ఒకే ఒకసారి మీ అరచేతిలో, ఎడమ చేయి అరచేతిలో రాసుకోండి. ఒకవేళ మీ ఎడమ చేయికి ఏదో ఒక దెబ్బ అనేది తగిలింది, మేము రాసుకోలేము అన్న పరిస్థితిలో కుడి చేతిలో రాసుకుంటే కూడా నో ప్రాబ్లం. కానీ మనం కుడి చేత్తో ఎక్కువ మందికి అలవాటు ఉంటుంది కాబట్టి కుడి చేత్తో రాయటానికి వాటంగా ఉంటుంది కాబట్టి ఎడమ చేయి అని చెప్పి చెప్పబడుతుంది అనమాట. ఏ చేతిలో అయినా కూడా రాసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. కనీసం ఒక అరగంట సేపు మనం రాసుకున్న తర్వాత మన చేతిలో ఈ నంబర్ ఉంటే సరిపోతుంది. తర్వాత నీళ్ళు పడు చెమట వల్ల ఆ యొక్క నంబర్ చెరిగిపోయినా నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి రోజుకి ఒక్కసారి ఈ నంబర్ని రాసుకోండి. ఈ నంబర్ రాసుకున్న తర్వాత ఎలాంటి కోరిక కోరకుండా ఒక్క నిమిషం పాటు అంటే ఒక సిక్స్టీ సెకండ్స్ మీరు ఆ నెంబర్ని చూడండి, చెప్పుకోండి. అంటే అలాగే చూస్తూ three one eight seven nine eight అలాగే చూస్తూ ఒక వన్ మినిట్ అనేది అలా చె చూసుకోండి అనమాట ఆ నెంబర్ని. తర్వాత యాజ్ యూజువల్గా మీ పనిలో నిమగ్నమైపోవచ్చు. అది మీరు ట్రావెల్ చేసే టైమా లేదా ఖాళీగా ఉన్న సమయమా, ఏ సమయంలో కూడా మీరు అలా చూసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకు విపరీతమైన డబ్బు అనేది చేరి త్వరలో మీ యొక్క అప్పులు అనేది తీర్చేసుకుంటారు. ఆ అప్పులు అనేది మీరు ఇతరుల దగ్గర తీసుకున్న అప్పే కాదండి, మీరు బంగారం లోన్ పెట్టుండొచ్చు, అది ఒక అప్పే. మీరు బ్యాంకులో లోన్ ఏదో ఒక ఎడ్యుకేషన్ లోన్ కానివ్వండి, లేదా ఇల్లు కట్టుకోవటానికి ఫ్లాట్ మీద లోన్ కానివ్వండి, పొలం మీద లోన్ కానివ్వండి, నగలు పెట్టి లోన్ కానివ్వండి, జాబ్ బేస్ చేసి లోన్ కానివ్వండి, ఏదైనా సరే తీసుకొని ఉంటారు కదా. అలా ఆ తీసుకున్న ఏ అప్పు అయినా సరే అప్పు కిందకే వస్తుంది. కాబట్టి మీరు బంగారం పెట్టిన ఆయా అప్పు అప్పు కోసం కూడా మీరు ఈ నంబర్ని యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అది ఫ్రెండ్స్, ఈ సులభమైన మెథడ్ని మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకైనా ఫలితం ఉంటుంది. ఎందువల్లంటే ఏదైనా కూడా మనం నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. మనం నమ్మకుండా ఏ పని చేసినా దాంట్లో సక్సెస్ అనేది సాధించలేం. కాబట్టి ఒకసారి నమ్మకంతో చేయండి. ఎందువల్లంటే ఈ నంబర్ రాసుకోవటానికి మనకు జస్ట్ పెన్ ఉంటే సరిపోతుంది. పెన్ అంటే గుర్తొచ్చింది, రాసుకోవాల్సిన పెన్ పెన్ అనేది green colour, red colour, blue colour, అంతేకాని బ్లాక్ మాత్రం యూజ్ చేయవద్దు. బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ అయినా కూడా మీరు యూజ్ చేయొచ్చు. కాబట్టి మనం ఎటువంటి ఖర్చు అనేది పెట్టడం లేదు. జస్ట్ ఒక నంబర్ రాసుకోవటానికి మనకు ఒక టూ సెకండ్స్ కూడా పట్టదు, అంతే కదా. జస్ట్ ఒక టూ సెకండ్స్ మనం రాసుకొని ఒక వన్ మినిట్ చూసుకుంటే టోటల్గా ఒక వన్ మినిట్ అనేది మనం కేటాయించినప్పుడు మనకు ప్రాబ్లం తీరుతుంది అన్నప్పుడు దాన్ని ప్రయత్నించడంలో తప్పే లేదండి. ఎవరికి ఎలాంటి నష్టము లేదు, కష్టము లేదు, ఖర్చు లేదు. కాబట్టి ప్రయత్నించి చూడండి, మంచి లాభం పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.